హాయ్ అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు నేను మిస్ వెల్కమ్ టు మై ఛానల్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ రోజు అయితే వినాయక చవితి అనమాట వినాయక చవితి అయితే మేమైతే ఏం చేసుకోవట్లేదు ఎందుకంటే ఇంట్లో ఎవరికీ వంటలో బాగాలేదు దాని గురించి అయితే నేను నాకే బాగాలేదు ఇంక నేను వీళ్ళందరినీ పట్టుకుని చేసి వీళ్ళందరినీ చక్కబెట్టి వండి ఇవన్నీ చేయాలని చేయలేను నేను పూజించిన వీరభద్రుడే నాకు పెద్ద దేవుడు అనమాట ఎవరేమనుకున్నా పర్వాలేదు ఇంకా అలాగైతే ఈరోజు మార్నింగ్ అయితే వీరభద్ర పెద్దలు అయితే పూజ అయితే చేసుకున్నాను లేచి ఇంకా అందరూ వాళ్ళైతే ముందుగానే చేసుకున్నాను ఏంటంటే వీళ్ళు ఆనందములు అందరూ వచ్చి దండాన్ని ఈ ఈరోజు అనమాట దేవుడికి పండగ రోజునే గుర్తొస్తూ ఉంటారు అంటే అది కూడా వాళ్ళు గుర్తొచ్చే పత్రాలు లేతే లేదు ఎందుకంటే నైన్ టైం వచ్చి తొమ్మిది అవుతుంది అయినా ఎవరో వచ్చి దండం అయితే పెట్టలేదు అనమాట సరే కదా నేను అయితే మార్నింగ్ అయితే ఈ రోజు దండం పెట్టేసుకున్నాను ఇంకా అని వచ్చేసి వంట ఏం చేస్తున్నానంటే ఇప్పుడైతే ఆయకుడు అది వేసుకుంటున్నానండి ఒకసారి ఎలా ఉబ్బిందో ఆయకుడు ఆయకుడు మదే వేసుకుంటున్నాను నెక్స్ట్ అయితే ముద్దపప్పు చారు పెడదాం అనుకుంటున్నానండి ముద్దపప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట ఇంక ఉడకట్లేదు ఇది దింపిన తర్వాత ఇది అయితే పెడతాను నెక్స్ట్ అయితే చారండి చార్లో అన్నీ కావాల్సినవి అన్నీ పోసేసి పెట్టేసుకున్నాను సరే కదా చేసి ఇంకా మార్గవ సిద్ధంగా ఉందన్నమాట ఇంకా తాలింపు కథ ఇంకా ఎలాగ ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా అందులోక ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను ఇంకా ఈరోజు అయితే కాఫీ రైట్ క్లైమ్ అయితే అవుతుంది ఎందుకంటే ఈరోజు ఇంకా మా ఊళ్ళో సంబరం ఎలా ఉంటుంది అవన్నీ తీస్తానమాట తీసి పెడతాను దాని గురించి అయితే ఈరోజు కాపీ రైట్ క్లైమ్ అయినా సరే పర్వాలేదని వదిలేసారా వీడియో పెట్టాలి రోజున అయితే ఇంక అన్నీ చూసుకుంటే వీడియో పెట్టలేకపోతానన్నమాట దాని గురించి అయితే ఓకే ముందుగా అయితే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఓకే అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో అయితే రనింగ్ అవుతుంది చూస్తుండీ రైస్ ఉడికిపోయిందండి చారు అయితే తాలింపు పెట్టాలి పప్పు కూడా రెడీ అయిపోయింది ముద్దపప్పు ఇంకా ఇడ్లీ అయితే సాయి అయితే ఉడికి వెళ్ళింది దాంట్లో అయితే ఉంది నేను తినేసాను ఇంకా మీకైతే నెక్స్ట్ చూపించేది ఈ ఆల్మా స్వామి తలంకరణ ఇలా ఉన్నాడనమాట అనమాట అయినా అందంగా మా ఎయర్ బర్త్డే ఉన్నాడు ఈరోజు మా ఓటు పెట్టిన ప్రసాదాలన్నమాట ఇవన్నీ తీప చుట్టూ బంతి కృష్ణతో డెకరేషన్ అది చేసాను ఏం కట్టాడురా తలపాకు కట్టుకున్నావా బాగున్నావే ఎవరు కట్టారు సంజయ్ ఎవరు కట్టారు ఎర్ర కట్టారా ఎవరికి సర్ప్రైజ్ చెప్పాలి ఎవరికి సర్ప్రైజ్ ఏమో అది కాపిచ్చేసింది ఆ పిల్లల్ని స్కూల్కి పంపించే ఆ పిల్లలు అంత వారు కాపీ మొక్క చూపించండి మీ నాసకర్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ అదే బాబు పోనట్నా వద్దు ఆగుండావు అమ్మ అక్కకి అనమాట ఓసార్ కొన్నాదే అసలు చేనవర్మి తిరగచ్చాడా బ్లౌజు వైట్ ఇచ్చాడు బ్లౌజ్ అనుకున్నా సిల్వర్ అది కాంబినేషన్ రివర్స్ ఇచ్చాడు అనమాట ఇది ఇదే ఇది బ్లౌజు ఇదేమో పరికం ఎంత అమ్మాయి ఆరు వందల అరవై దీనికి సంబంధించిన లోపల ఐటమ్స్ అన్ని తెచ్చేసుకుంటావు నెట్ అయ్యింది నేను ఇంకా నెట్ ఏమి లేదు ఇంక ఇది కొట్టడం జాకెట్ కి ఇందులోనే జాకెట్ తీసేస్తాను అదేమో అదేమో వేసుకుంటే సరిపోదు మరి ఇదే ఇదే ముక్క ఏం చేస్తాం ఇంక చేద్దాం అలాగా పోయిందే ఉంది ఫ్యూచర్ ఎప్పుడు టాపు ఇది నాకు అందులోనూ ఇలాగే వర్క్ ఇచ్చాడు ఇచ్చాడు సరిపోతుంది బాగోదు పర్క్ని పెద్దది ఇచ్చాడు కదా పెద్దోళ్ళకి ఇచ్చినట్టు బాగుంది సిల్వర్ బాగుంటుంది కదా బాగుంటుంది అలా అన్న స్వెచ్ చేయాలి ఇది బాడీ కేసెస్ చేతులకి ఇది ఎత్తావాటి కట్టేయడానికి ఏం కట్టేస్తారా కుట్టకుండా నేను ఇప్పుడే కట్టేయమంటే కుట్టినప్పుడు అప్పుడే పండగ ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అనమాట ఇది బుల్లికైతే పుట్టినరోజు పన్నెండో తారీఖుని కదండి పదో తారీఖున పదకొండో కుడతాం అత్తలా కుతాం అనమాట పుట్టినా సరే పేరేసుకుంటుంది అనమాట క్లాత్ అయితే మెత్తగా బాగానే ఉంది కుడతా ఇది బాగానే ఉంటుంది ఐ లవ్ యూ ఐ లవ్ యూ యుంటు ఏదా యామరోత కట్ నవో దిని ఇక్కడ ఇదే కొడుకైపెను కదా కోత అంత కట్ చేసారు దండిని చేసెసి మళ్ళీ అన్నోత కట్ నవో ఇప్రే కో కట్ చేసి పట్నీకి ఏర్చేస్తుంది పది దానికి హాస్టల్ లేసే ఆ జిలర హాస్టల్ లేసే

ఏం పీలు ఎంత పెద్ద కొబ్బరికాయ ఎంత పెద్ద కొబ్బరికాయ ప్లేటు వరద ప్లేట్ ఏదమ్మా బాగున్నీ ప్లేట్ మా తమ్ముడు తుడుతున్నాడు గోదావరికి వెళ్తే గోదావరితో కొట్టుకుపోతాం దెబ్బకి యా ఏమైంది ఏమే అబ్బా ఓన్ వస్తుంది కదా వెనకాల మా వీధి విఘ్నేశ్వర స్వామి వారికి మధ్య రూపాయలు విడతగా ఇచ్చారని అది మరి మరికి కూడా దాని చేస్తారని కూడా స్వామి వారికి